Hi friends, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? సో మా విలేజ్లో ఇక్కడైతే ట్రైన్ వెళ్తుంది. ఎనీ టైం గేట్ వేసే ఉంటుంది. సికింద్రాబాద్ నుండి కాగజ్ నగర్కి వెళ్ళే రూట్ ఇదే అన్నమాట. ఇక్కడ నుంచే వెళ్తాయి ట్రైన్స్ కూడా. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు కాసేపట్లో చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మా తమ్ముడు ఒక బైక్ మీద, మా ఆయన మా పాప ఒక బైక్ మీద వెళ్తున్నామండి. సో ఈ లొకేషన్ మీకు తెలుసా? తెలిస్తే ఎక్కడో కామెంట్ చేయండి. సో ఈవినింగ్ వెదర్ అయితే చాలా బాగుంది. సో మేము ప్లాన్ ఏం చేయకుండా అనుకోకుండా అయితే సడన్గా వెళ్తున్నాము. మనం ప్లాన్ చేసి వెళ్ళడం కన్నా ప్లానింగ్ లేకుండా సడన్గా వెళ్తేనే బాగుంటుంది, అది ఎక్కడికైనా కానీ. చూడండి ఎలా షిఫ్ట్ అయిందో మా పాప. నేను చింటుమామ బైక్ మీదనే వస్తా అని అటు సైడ్ షిఫ్ట్ అయింది. సో నేను మా ఆయన ఒక బైక్ మీద, మా తమ్ముడు మా పాప ఒక బైక్ మీద వస్తున్నారు. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. సో ఇది ఎల్లమ్మ చెరువు కట్ట అండి, పెద్దపల్లిలో ఉంటుంది. సో దీన్ని పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ అని కూడా అంటారు. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? పెద్దపల్లి వాళ్ళైతే ఆల్మోస్ట్ విజిట్ చేసే ఉంటారు. ఇంకెవరైనా విజిట్ చేయకుంటే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. స్టెప్స్ ఎక్కి మీదికి వెళ్ళాలి.
మరి మస్తు అయింది కదరా, మంచిగా అయింది. చింటూ ఏముందిరా? హాస్య.
హలో అమ్మే, ఫోన్ చాలే. పప్ప పడతలేడు. కిందికి చెప్పి, కిందికి కిందికి చెప్తే ఫోన్ కింద పడతాడు అనుకుంటా. अम्मी, वो पानी में अंदर क्या है? उसके अंदर అమ్మ, మెట్ల మెట్ల దగ్గర. अम्मी मगर अबे अपने वो जमीन लेके क्या अभी बहुत ही बच्चे हैं।
అయ్యో పడ్డట్టు అనిపిస్తుంది కదా.
అది గిట్ల ఇట్లా అంటారు మమ్మ.
అగ్గో వాటర్ సౌండ్ ఎట్లా వస్తుంది.
మమ్మ, ఏంటిది ఇట్లా అంటానే ఎందుకు మమ్మ? वो जाती है, वो घुस जाती। తినే పోతే ఇట్లా అంటానే మమ్మీ, మాట్లాడు ఎందుకు ఇంతసేపు అంటానే? ఫోన్ ఆతే ఫోన్ ఆతే చెప్పే మామ వాడు.
మేము కరీంనగర్లో పోయినాం బోటింగ్కి, అత్తమ్మ నేను ఉదయ్ వాళ్ళు.
అమ్మే అమ్మే वो वो से अच्छा, वो से अम्मा से अच्छा बनाते हैं।
వాకింగ్ చేయడానికి మాత్రం ప్లేస్ అయితే చాలా బాగుంది. చూడండి వెదర్ ఎంత బాగుందో. ఈవినింగ్ టైం కదా, సో చాలామంది అయితే వాకింగ్కి వస్తున్నారు. చాలామంది కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొని పిక్నిక్ లాగా కూడా వస్తున్నారండి.
సో ఇక్కడ ఎక్సర్సైజెస్ కూడా చేస్తారండి. సో చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి. సో మా హాస్య చూడండి ఎలా ఊగుతుందో, చాలా హ్యాపీగా ఫీల్ అయింది అసలు. ఆల్మోస్ట్ అన్నీ ప్రాక్టీస్ చేసింది. మనం కూడా చేయకుంటే ఎట్లుంటుందని వెళ్ళి స్టార్ట్ చేసాము. సో అది రావట్లేదు, ఎంత ట్రై చేసినా రావట్లేదండి అస్సలే. సో అక్కడే తెలిసిపోతుంది మన బలం ఎంత ఉందో. సో ఫైనల్గా మా హాస్య ఉన్న ప్లేస్కి అయితే వచ్చి నేను కూడా కాసేపు అలా ప్రాక్టీస్ చేశాను.
<laughs> పడుకో. హాస్య. అంతేనా? కమ్ హాస్య కమ్. ఓ కాళ్ళు తిరిగి కింద పడటైతానే. బొమ్ చిక్ బొమ్ చిక్ చేయి కాస్త, ఒంటికి యోగా మంచిదేగా.
ప్లేస్ నుంచి ఆపోజిట్ వస్తే ఇక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ ఉన్నాయండి. సో పిల్లలకు చాలా టైం పాస్ అవుతుంది ఈవినింగ్ టైంలో కానీ వస్తే. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి పిల్లలు.
ఏయ్, చాలు చాలు, నెక్స్ట్ నెక్స్ట్.
ఉయ్యారా ఉయ్యాల తీసేసి కాదు రాస్య. ఇది నీకు దొరకదు పా. వాళ్ళు ఉన్నారు పా. ఇది ఎక్కు, అదెక్కు. Slow slow slow, wait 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 wait. Okay done. Over over. అలా ఉన్నారు కదా.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలిగా.
Thank you for watching. Keep smiling.